పార్లమెంట్ సభ్యుడు డాక్టర్ మల్లు రవి, జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ పంపిణీ చేసినారు. 10వ తరగతి విద్యార్థుల జీవితంలో అత్యంత కీలక ముఖ్యమని దిశ అని భవిష్యత్తు ఉన్న చదువులకు, వృత్తి జీవితానికి ఇది పునాది వంటిదని, విద్యార్థులు సాంకేతికతకు అందిపుచ్చుకొని బలమైన పునాదులు వేసుకోవాలని నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి అన్నారు. నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల జిల్లాలో 10వ తరగతి విద్యార్థులు వార్షిక పరీక్షలో ఉత్తమ ఫలితాలు సాధించేందుకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR ద్వారా ఢిల్లీకి చెందిన అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన IIFSL company ద్వారా QR కోడ్తో ప్రత్యేక స్టడీ మెటీరియల్ రూపొందించి అందిస్తున్నట్లు నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి తెలిపారు.
ప్రాంతంలో నాగర్ కర్నూలులో ఉన్న స్కూల్స్ లో బెస్ట్ రిజల్ట్ రావడానికి మనం ప్రయత్నం చేయాలని దాని దిశలో కూడా పనిచేస్తున్నాము. దీన్ని కూడా మీరు ఆలోచించి ఇక్కడికి ఈ విద్యార్థులు, ఇది మోస్ట్ బ్యాక్వర్డ్ ఏరియా, దీన్ని మీరు అడాప్ట్ చేసుకున్నట్టు దీని ద్వారా బయట ప్రపంచానికి ఇటువంటి సౌకర్యాలు కల్పిస్తే పిల్లలంతా చదువుకొని మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎందుకు ఇవన్నీ కల్పిస్తున్నామంటే మనకి ఆర్థికంగా తల్లిదండ్రులంత బలమైన ఆర్థిక వ్యవస్థలు లేవు, భూములు పెద్దగా లేవు, పంటలు పెద్దగా లేవు, కానీ చదువు మాత్రం.